ఇప్పటికే మండుతున్న ఎండల్లో వర్షాలు పడుతుంటే జనాలు చాలామంది షాక్ అవుతున్నారు, ఏంటి అకాల వర్షాలు. రైతులైతే తీవ్రంగా నష్టపోతున్నారు. ఇప్పుడు మంచి పంట పండించుకునే సమయం, పంట చేతికి అందొచ్చే సమయం, ఇప్పుడు మొత్తం వర్షం వస్తూ ఉంటే మొత్తం పంటలన్నీ నాశనం అయిపోతున్నాయి. అయితే ఇప్పుడు తాజాగా వాతావరణ శాఖ మరొక రెండు రోజుల పాటు కోస్తా ప్రాంతంలో వర్షాలు కురుస్తాయని చెప్తుంది. పశ్చిమ బెంగాల్ నుంచి ఒడిశా తీరం మీదుగా ఉత్తర కోస్తా ఏపీ వరకు ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దీని ప్రభావం కోస్తా జిల్లాల్లోని కొన్ని చోట్ల భారీ వర్షాలు పడే అవకాశం ఉంది అనేది ప్రధానంగా అల్లూరి సీతారామరాజు, తూర్పుగోదావరి, ఏలూరు, కాకినాడ, కృష్ణా, ఎన్టీఆర్, పార్వతీపురం, మన్యం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో భారీ వర్షాలు, మిగిలిన చోట్ల తేలికపాటి ఒక మోస్తరు వర్షాలు కురుస్తాయనేది వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. గంటకు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు వీసే అవకాశం ఉంది. మే పది తర్వాత అండమాన్ సమీపంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీనిపై కొద్ది రోజుల్లోనే స్పష్టత వస్తుంది అనేది వాతావరణ శాఖ నిపుణులు అయితే చెప్తున్నారు. ఏది ఏమైనా మరొక రెండు రోజుల పాటు వర్షాలు కురుస్తాయి, జనం జాగ్రత్తగా ఉండాలి. అలాగే రైతులు కూడా ముందుగానే అన్ని ఏర్పాట్లు చేసుకోవాలి, వాతావరణ శాఖ హెచ్చరిస్తోంది.